ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, ఈమాన్ అనేది 60 లేదా 70 కొమ్మలు కలిగినది. వాటిలో అతి గొప్పది లా ఇలాహ ఇల్లల్లా అని చెప్పడం, అతి తక్కువది రోడ్డుపై నుండి ఒక ఆటంకాన్ని, హానికరమైన వస్తువును తొలగించడం. మరియు సిగ్గు హయా కూడా ఈమాన్లో భాగమే. దీనిని సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం గ్రంథాలలో నకలు చేయడం జరిగింది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈమాన్ లేకుండా ఇస్లాం లేదు. మనిషి హృదయంలో అల్లాహ్పై విశ్వాసం ఉండటం, ఆయన ప్రవక్తలపై, ఆయన గ్రంథాలపై, ఆయన దేవదూతలపై, ఆయన నిర్ణయంపై మరియు ఆఖిరత్పై విశ్వాసం ఉండటం తప్పనిసరి. ఇవి లేకపోతే ముస్లిం జీవితం అసంపూర్ణంగా ఉంటుంది. ఈమాన్ యొక్క పెద్ద కొమ్మ హదీసులో మొదట చెప్పిన లా ఇలాహ ఇల్లల్లా అనేది ఈమాన్ యొక్క మూలం. దీని అర్థం అల్లాహ్ తప్ప మరెవరు ఆరాధనకు అర్హులు కారని నమ్మకం. ఇది మనిషి గుండె, నాలుక మరియు కార్యాలతో కనిపించాలి. ఎవరి జీవితంలో ఈ షహాదత్ లేకపోతే ఈమాన్ సంపూర్ణం కాదు. ఈమాన్ యొక్క చిన్న కొమ్మ హదీసులో చిన్న ఉదాహరణ రోడ్డుపై హానికరమైన వస్తువును తొలగించడం. ఇది చిన్న పని అనిపించినా ఈమాన్ యొక్క ఒక కొమ్మ అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టం చేశారు. దీని ద్వారా ఇస్లాం చిన్న చిన్న పనులకు కూడా ప్రాధాన్యత ఇస్తుందని తెలుస్తుంది. ఒక చిన్న రాయి, ముళ్ళు లేదా చెత్తను తొలగించడం కూడా సమాజానికి మేలు చేస్తుంది. ఇది మనిషి యొక్క నిజమైన ఈమాన్ ను చూపిస్తుంది. హయా, సిగ్గు ఈమాన్ లో భాగం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చివరగా చెప్పారు, హయా కూడా ఈమాన్ లో భాగమే. హయా అనేది ముస్లిం జీవితంలో ఒక అందమైన లక్ష్యం. హయా అంటే పాపం చేయడానికి సిగ్గుపడడం, అల్లాహ్ భయంతో తప్పు చేయకుండా ఉండడం. ఈ హయా లేకపోతే సమాజం చెడిపోతుంది, పాపాలు పెరుగుతాయి. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, సిగ్గు లేకుంటే నీకు నచ్చినది చేసుకో, అంటే ఆ పని చేయడం పాపం కాకపోతే ఆ పనిని నువ్వు చేసుకో అన్నారు. ఈమాన్ యొక్క సమగ్రత ఈ హదీసు మనకు నేర్పుతున్నది ఏమిటంటే, ఈమాన్ కేవలం గుండెలో ఉండే విశ్వాసం కాదు, అది మన మాటలలో, మన క్రియల్లో, మన ప్రవర్తనలో కనిపించాలి. ఒక ముస్లిం జీవితంలో పెద్ద పెద్ద ఆరాధనలు అంటే నమాజ్, జకాత్, ఉపవాసాలు, హజ్ చేయడంతో పాటు చిన్న చిన్న మంచి పనులు కూడా ఉండాలి. ఒక చిరునవ్వు కూడా సదఖా అవుతుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ హదీసులను మీరు వినడమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.